మీకు నాకు అప్పగించిన ఈ కోఆర్డి ఈ ఈ కోర్టు పదవికి రాజీనామా చేసి క్రియాశీలక కార్యకర్తగా నేను పార్టీలో కొనసాగుతానని మీకు తెలియజేస్తూ ఉన్నాను పార్టీ ఏ కార్యక్రమం చెప్పినా చేసేందుకు నీ ముందుంటాను ఏం తప్పు కాదు కదా పార్టీకి అన్యాయం చేసినట్టు కాదు కదా పార్టీని నిలదీయలేదు కదా నేను ఇవాళ నన్ను పంపి నాకు వెనకాలని ఏదో తప్పు చెప్తాను అన్న కాపరాశారు రాజుకు వర్మగారిని ఏనాడు ఈనాడు కూడా నేను సిద్ధంగా లేను ఎందుకంటే మేము ఒక కుగ్రామంలో ఉండి ఒక చిన్న కుటుంబంలో పుట్టి కేకేసి పదవి ఇచ్చినప్పుడు ఎంతమంది ఎన్ని రకాల పార్టీలు మా అన్న పెళ్ళి చత్యబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ రూపొందిన గౌరవానికి అలాగే ఉంటాడో అలాగే చస్తాడని చెప్పి చెప్తున్నాం తప్ప కానీ నన్ను నమ్ముకున్న కేడరు నన్ను నమ్ముకున్న నాయకులు చూశారు అతని దగ్గర బాబీ దగ్గర ఎంతమంది జనం ఉన్నారో నా దగ్గర ఎంతమంది జనం ఉన్నారో నా దగ్గర కేటర్ ఎలాగ ఉన్నారో వాళ్ళ దగ్గరికి ఎలాగ ఉన్నారో మీరు చూడొచ్చు దీనికి తోడు చెట్టి బల్జీ కొలస్తుడని సెట్టి కార్పొరేషన్కి చైర్మన్ వేసి నాకు ఇంకొక మగ్గుని వేసాడు నేనేమనుకున్నానంటే చెట్టి బల్జీ కదా చెట్టి బల్జీ ఎంతో కొంత ఉపయోగపడుతుంది ఒక నాయకుడు అంటూ మనకు ఉన్నాడు కదా ఎమ్మెల్యే లేడు కదా అని చెప్పి అతన్ని ఇన్వాల్వ్ చేసి స్వార్థం ఏంటంటే నా కొనస్తుడని స్వార్థంతో అతను నేను అన్ని విధాలుగా ఫోకస్ చేశాను మీకు అందరికీ కూడా తెలుసు ఏంటి ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గానికి ఐదు ఆరు ఇన్ఛార్జీలు మారారు ఏ ఇన్ఛార్జీని కూడా ఇప్పుడు పలకరించడం నేను ఎక్కడ కూడా పరిశీలకు ఏ ప ఏ ప ఏ పరిశీలకుడు కూడా చేయలేదు నేను ఉపయోగించిన ఏంటంటే కారణం ఇతను ఇత్తనం వీళ్ళిద్దరూ కన్యూడ్ అయ్యి కాకినాడ రూరల్ నియోజకవర్గంలో శట్టి సీట్ ఇస్తే సత్యబాబుకి ఇవ్వాలి లేకపోతే కాపులు సీట్ ఇస్తే బాబీకి ఇవ్వాలి అనేది ఒక అండర్టేకింగ్ వచ్చి నా మీద జోజన్నారు అదేం చెప్తారు ఆఫ్టర్ ఆల్ నేను నలభై సంవత్సరాల వయసు లేదు అందులో ఒకరికి నీ పార్టీలో జాయిన్ అయ్యి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన వయసు లేదు అంతకుముందే నేను పదిహేను సంవత్సరాలు నా ఊళ్ళో చర్పంచిన ఇక్కడ రాబోయే అతను సిద్ధం ఏంటి నేను కోరుకున్నది ఒకటే నన్ను నమ్మకం కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ తరఫున వాడికి ఎవడ కాళ్ళు దగ్గరికి వెళ్ళి నిలబడే అవకాశం కలకనీయకూడదు మాకు మేము వాటి దగ్గరగానే వెళ్తున్నాం అనుకోండి మా వల్ల అవద్దని మేము చెప్తుంటే ఆ ఊళ్ళో గ్రామ కమిటీ ప్రెసిడెంట్ తీశారండి ఆ గ్రామ కమిటీ ప్రెసిడెంట్ మీ గురించి చెప్తే మీకు ఫోన్ చేసి చెప్తాం ఇంత కష్టపడి చేసినందుకు ప్రతిపదం ఇది ఒక రాజకీయ నాయకుడిని రాత్రి బగల్లో మీకు అందరికీ తెలుసు కానీ అవతల ఎమ్మెల్యే మీరు ఎమ్మెల్యే గురించి ఫేవర్ఫుల్గా మాట్లాడుతుంది నేను కొబ్బరి ఇబ్బందులని మీరు మాట్లాడకపోవచ్చు ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్వంటీ ఫోర్ అవర్స్లో మాక్సిమం అవర్స్ కష్టపడ్డవాళ్ళు నేను మా కార్యకర్తలో ఇవాళ నాకు ప్రభుత్వం ఇచ్చింది ఏంటి ఈయన ఇచ్చింది ఏంటి దేనికి నేను కోఆర్డినేటర్గా ఉండాలో చెప్పండి జనసేన వల్ల కాదండి జనసేన వల్ల మా షైరు మాకు రావాలా నారాయణ గారికి నారాయణ గారికి చెప్పాం పార్టీ ప్రెసిడెంట్ గారికి చెప్పాం సాక్షాత్తు సీఎం గారికి నాలుగు సార్లు చెప్పాం మేము ఎప్పుడు ఎదిగినా ఒకటే మాట నా షేర్ నాకు రానియండి నాది సీఎం రిలీఫ్ మనంకి వెళ్ళాను సీఎం రిలీఫ్ వండ్కి వెళ్ళాను

పార్టీ ఏ కార్యక్రమం చెప్పినా చేసేందుకు నేను సిద్ధంగా ఉంటాను అంటే ఏ కార్యక్రమం అంటే నా పార్టిసిపేషన్ లేకపోతే ఇబ్బంది కలుగుతుంది అన్నప్పుడే నేను పార్టిసిపేషన్ చేస్తాను తెలుగుదేశం పార్టీ క్రియాశీలక సభ్యుడిగా ఇది కానీ మోసేననుకోండి నేను ఈ నియోజకవర్గానికి పెత్తనం వాళ్ళు చేస్తున్నారు బడ్జెట్ నా మీద పడుతుంది ఉదాహరణకి బాబు గారు జైలుకెళ్ళినప్పుడు యాభై మూడు రోజులు రావ చేసాం ఇక్కడ మీ నెల హార్జ్ మీకు అందరికీ కూడా తెలుసు జాబ్ కావాలంటే బాబు రావాలని ఉద్యమం టేకప్ చేసాం ఇదేం కర్మ అన్న దాన్ని ఉద్యమం టేకప్ చేసాం బాబుతోనే నేను బాబు గారు జైలు ఉన్నప్పుడు కార్యక్రమం చేశాం పెన్షన్లు కానీ హౌసింగ్ కానీ ఎప్పుడు ఎక్కడెక్కడ ఎవరెవరికి ఏవాలో ఏది గవర్నమెంట్ వచ్చిందో అదంతా కూడా కార్యకర్తలతో స్ప్రెడ్ చేసి ముందుకు వెళ్ళాం ఎమ్మెల్సీ ఓట్లలో ఫస్ట్ తూర్పుగోదావరి జిల్లాలో అత్యధికంగా మూడు లక్షల డెబ్బై ఐదు వేలు ఓట్లు జాయిన్ చేయటంలో ప్రముఖ పాత్ర వహించారు మా కార్యకర్తలు అందరూ కూడా దాని విజయానికి కూడా మేము కష్టపడినట్టు ఎవరూ కష్టపడలేదు మా కాకినాడ రూరల్ నియోజకవర్గం ఎక్కడికక్కడ ఎమ్మెల్సీ కృతం చేసి చెప్పాం ఎమ్మెల్యే విజయంకే పెట్టాం తొలి అడిగిన కార్యక్రమం నిన్నటితోటి మొత్తం నైంటీ ఫైవ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ కూడా చేసాం మేము తొమ్మిది వేల తొంభై తొమ్మిది వేలు వచ్చింది తొంభై తొమ్మిది వేలు కూడా పూర్తి చేసాం ఇది మంచి ప్రభుత్వం అన్నది ఫోకస్ చేసాం సూపర్ సిక్స్ అన్నది ఎప్పుడొస్తుంటే దాని కార్యక్రమాలు చేసి పాలాభిషేకాలు ఇంకోటో ఇంకోటో చేసాం నిన్న గాక మన అన్నదాత భవ రెండోది బస్సు యాత్ర కూడా మేము పదిహేనో తారీఖున కార్యక్రమం పెట్టుకోవడానికి అక్కడికి వెళ్ళి ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళి మేనేజర్తో మాట్లాడి అన్నీ పురమాయించుకుని ఇరవై ముప్పై మంది పసుపు చీరలతో వెళ్ళాలని మేము పెట్టుకుంటే ఇక్కడ ఉన్న నాయకులు ఎవరో కూడా కనీసం రేపు అక్కడ బస్ స్టాండ్కి కార్యక్రమం జరుగుతుందని చెప్పకుండా చేశారన్నమాట ఏ కార్యక్రమంలో కూడా ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలు ఏ కార్యక్రమాలు కూడా మేము వెనక వేయలేదు ప్రాణం ఉండగా తెలుగుదేశం పార్టీకి అన్యాయం చేయము కానీ నేను నియోజకవర్గం పదవి వాళ్ళు వది ఎందుకు వదులుకుంటున్నానంటే ఇన్ఎఫిషియెంట్ నేను నేనే నేనేపి చేయలేకపోయాను వాళ్ళు ఎదురు వాళ్ళ కోసాలు తోడుతున్నారు నేను ఏం చేయను నా ట్యాక్ ఎవరు ఉన్నారో చేతులు పెట్టమన్నారు మీరు ఎంతమంది ఉన్నారో మా ఎంతమంది ఉన్నారో చెప్పమని చేతులు పెట్టమని అని నేను ఎవరిని కూడా ఇలా ఇలా ఏంటిది ప్రెస్ మీట్కి రావద్దని చెప్పాను ఒక ఇద్దరు ముగ్గురు ఎదోడుకు చెప్పాను ముక్కు పోయిన వాడు ఏం చేయమంటారు మమ్మల్ని మా రాజుగారు ఇంక అంతకని ఎక్కువ మాట్లాడద్దని గెలిచినాడు చెప్పండి చెత్త మీరు మాట్లాడకండి ఎందుకు ఇద్దరు ఉండవు నువ్వు నువ్వు ఓపెన్ గా నువ్వు రాస్తాను అంటే ఉండండు నేను చెప్తాను నువ్వు ఎవరో ఒక ప్రశ్న అడిగింది దాని కేటగిరీ అడిగి చెప్తాను పొద్దు చెప్తాను ఎరునోడు బతికేటి చెప్తాను నువ్వు రాయలేవు నేను చెప్తాను కౌరి చెప్తావు వాళ్ళు ఎదవసారి వేస్తారు ఎదో పనులు మరి అసలు నేను నేను అడుగుతున్నా ఉండే మీరు చెప్పక కంగారు పడకండి అదే ప్రశ్న ఇంటిది కంగారు పడక ఏమవ్వదో నీ పార్టీకి ఏం నష్టం జరగదు నేను చెప్పాను కదా పార్టీకి నష్టం జరగదు అని ఏటి కూరి నాగమణి అన్న ఆస్వామ్యం ఉంది ఎందుకు పోయింది చెప్పాలి నాకు వాళ్ళు కులవాళ్ళు ఉన్నారు వాళ్ళు ఊళ్ళో వాళ్ళు ఉన్నారు ఇక్కడ నేను ఆ అమ్మాయిని టెలిఫోన్ అడ్వైజర్ కంపెనీ నెంబర్ కింద చేసాను నేను నెక్స్ట్ జిల్లా మహిళా అధ్యక్షులు చేశాను మళ్ళీ జిల్లా మహిళా అధ్యక్షులకు సెకండ్ టర్మ్ మళ్ళీ పోటీకి వస్తే విజయలక్ష్మి గారి పోటీకి వస్తే స్టేట్ కమిటీలో వేయించాం మేము ఎప్పుడు కార్యక్రమం అయిన ఆవిడ మేము కౌరంపించాం కౌరంపించినప్పుడు రాజకీయ నాయకుడు ఎప్పుడు లొంగుతాడంటే ఆడికి ఎదురొచ్చినప్పుడు వచ్చినప్పుడే ఎన్ని మాటలు కేకేసినా రాలా చాచుకుందా చెప్పు ఉందా అంటే ఉన్నదని చెప్పాలి నువ్వు నాకు నా మనవరాలకు పెళ్లికి అందరికీ మగ్గునంటే ఆ పిల్లలకి కూడా చీర పంపాను పండగకే చీర పంపాను ఆ ప్రాంతంలోంచి ఒక అమ్మాయి ఎక్కడ ఉంది భవానీ ఆ ప్రాంతంలో నుంచి ఒక అమ్మాయి నేను తిరిగి మీకు మీ అమ్మ అమ్మగారు కూడా ఉంటానండి అంటే ఈవిడి తిరిగితే ఆవిడి కొడుకు వచ్చింది దానికి కారణం నేనా ఇంకా చెప్పి ఎందుకు కావాల్సి అని చెప్తాను నేను అక్కడ ఉన్న వాళ్ళందరికి ఒక్కొక్క చరిత్ర ఉంది ఇంకోటి ఉంది మీకు అందరికీ తెలుసు రాజకీయ నాయకుడు రాజకీయ నాయకుడు ఉండో రాజకీయ నాయకుడు అటు భార్య ఎదురింటికి వెళ్ళి తా కాపురం చేసిన తప్ప నా కార్యక్రమం లో ఉన్న నాయకుడి పోతే మాత్రం రాజకీయం పట్టిష్టం అవ్వదు ఇలాంటి ప్రెసెంట్ వేసామంటే ఇంకా చాలా ఉన్నాయి నువ్వు రాయలేవు నేను చెప్పిన దానికే బాధపడుతున్నారు నువ్వు రాయలేవు కాచు ఇం కా ఇండివిజువల్గా వెళ్ళమంటే వస్తాను నేను